నేను ఒక వీడియో చేసిన తర్వాత నాకు ఒక లిఖితపూర్వకమైన ఫేస్బుక్ లెటర్ పెట్టాడు. వీడు బంగారయ్య శర్మ డూడు బసవన్నలాగా, అంటే గంగిరెద్దుల్ని ఆడించేవాడు వచ్చినట్టుగా, ప్రబుద్ధుడు, కలియుగ పతివ్రత, ఈ పదాలు నన్ను వాడాడు. ఆయన ఎతైతే లిఖితపూర్వకమైనటువంటి దాంట్లో ఎదుటివాడిని వీడికి మోకాలులో బుద్ధి ఉంది, కలియుగ పతివ్రత, ఈ పదాలు నన్ను వాడకూడదుగా.
ఎటువంటి కూడదు,
నన్ను వాడినప్పుడు నేను కూడా మాట్లాడతా కదా తిరిగి. నువ్వు నువ్వు దేన్ని మాట్లాడింది నన్ను మాట్లాడావు, అప్పుడు నేను నీకు సమాధానం చెప్తాను కదా.
అంతే. Every action has an equal and opposite.
Equal and opposite reaction. ఇప్పుడు నువ్వు యతివి ఎప్పుడై ఉండేవాడివి? బంగారయ్య శర్మ గారు ఆయన అని మాట్లాడితే నేను కూడా గోవిందానంద సరస్వతి వారు వారు అనేవాడిని. నువ్వు సుంఠ త్వం సుంఠ అంటే త్వం సుంఠ అంటాం కదా, అనకుండా ఎందుకుంటాం? ఒకటి నన్నన్నాడనేది ఒకటి నాకు పర్సనల్గా చెప్పుకోవడానికి, రెండేమిటి జ గాజులు తొడుక్కోమంటున్నాడండి నన్ను.
Okay.
గాజులు తొడుక్కోమంటామేమిటి? ఆయన బుద్ధుందా, బుర్రలో గుజ్జుందా? నేను ప్రశ్న అడిగా. నేనేమడిగా, నాయనా ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం అని నువ్వు అంటున్నావు. ధర్మశాస్త్రం ప్రకారం అష్టవర్షాత్ ఎనిమిదేళ్ల కల్లా బ్రాహ్మడికి ఉపనయనం కావాలి, లేదా కొంచెం గ్రేస్ టైం కల్పించారు. ఆ గ్రేస్ టైం కూడా దాటిపోయిన తర్వాత ఇరవై ఏళ్లకి వాడు ఏం చేసినా బ్రాహ్మడయ్యే అవకాశం లేదు. నువ్వు ఇప్పుడు బ్రాహ్మడికే దండం ఇవ్వాలి అని నువ్వు అడుగుతున్నప్పుడు నీకు ఇరవై ఏళ్లకు ఉపనయనం చేస్తే నువ్వు బ్రాహ్మడివి కాదు కదా. నువ్వు బ్రాహ్మడివే కానప్పుడు నీకు సన్యాసం ఎలా పనికొచ్చింది? ఇది నేను వేసిన ప్రశ్న. ఇప్పుడు నువ్వు పెద్దవాళ్ళని నువ్వు ప్రశ్న వేస్తున్నావు, నేను నిన్ను ప్రశ్న వేశా. నిన్ను ప్రశ్న వేస్తే నువ్వు నాకేం చేయాలి?
సమాధానం చెప్పాలి.
సమాధానం చెప్ చెప్పకపోగా కలియుగ పతివ్రత, గాజులు వేసుకొని గాజులు వేసుకొని తిరగడం అంటే అంత లోకు అయిపోయింది ఆడవాళ్ళు అంటే. ఎవరో ఒక తల్లి గాజులు వేసుకొని నొప్పులు పడితేనే నువ్వు పుట్టావు. అంత తీసి పారేసినట్టుగా నువ్వు సన్యాసం తీసుకున్నంత మాత్రాన నకర్మణాన ప్రజయాన్ నువ్వు లేవు.
నిజం.
ఎయిర్పోర్ట్లో దిగంగానే నువ్వు ముందే ఫోన్ చేసి మీడియాను రెడీ చేసుకుంటున్నావు. ఎయిర్పోర్ట్లో దిగంగానే మీడియా సమావేశం, బయటికి వెళ్తే మీడియా సమావేశం. ఎవరు నొంక పెడుతున్నావయ్యా? ఏ జగద్గురువులు వస్తే వందలు వేలల్లో జనాలు వచ్చి నమస్కారం చేసుకుంటున్నారో ఆ జగద్గురువుల గురించి నువ్వు వెళ్ళి ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే నీ పక్కన కనిపించడానికి ఓ మనిషి లేడు. లింగుని నెట్టుకుంటూ ఊపుకుంటూ తిరుగుతున్నావు. ఇంకా ఎందుకన్నాను అంటే నేను ఒక సామాన్య సన్యాసిని అన్నాడు. మరి ఆయనకి పోలీస్ సెక్యూరిటీ ఎందుకండి?
యతికి శంకరాచార్యుల వారిని నాయనా అంటే నాకు దేహాభిమానం లేదయ్యా కానీ అని కూర్చున్నారు.
అవును
ఈయన సామాన్య యతి కదా, ఎందుకంత సెక్యూరిటీ ఎందుకు పెట్టుకున్నారు? పోలీసులు, గన్మెన్లు అవసరం ఆయనకి? ఏ అధికార హోదాతో ఏ బలంతో నువ్వు పెట్టుకున్నావు అది చెప్పు నాకు. అంటే నీకు దేహాభిమానం చాలా ఉంది. దేహాభిమానం ఉన్న వాళ్ళని సుంఠ అనకపోతే ఏమంటా? ఇంతకంటే పెద్ద పాయింట్ చెప్తా. ఆయన ఏమన్నాడు? మఠానుశాసనం ప్రకారము పండితులు ఈ పీఠంలో ఉండేటువంటి జగద్గురువుల విషయం మాట్లాడచ్చు అన్నారు. నువ్వు పండితుడివా? నువ్వు పండితుడివా? కాదు కదా, నువ్వు సన్యాసం తీసుకున్నావు కదా. పోనీ సన్యాసం తీసుకున్నా పండితుడివి అంటే మాకు నువ్వు పండితుడివి అని తెలియాలిగా. మేము శృంగేరి పీఠాన్ని బహిష్కరిస్తున్నాం అన్నావు కదా, అది ఎవరు చేయాలి? పండితులు చేయాలి అని నువ్వు అన్నావు. నువ్వు పండితుడివైతే నువ్వు ఒక నలుగురిని తీసుకొచ్చి శాస్త్ర చర్చ చెయ్యి. నేను చెప్పిన పండితులతో కూర్చొని కొన్ని అంశాల్లో శాస్త్ర చర్చ చేసి అప్పుడు నువ్వు పండితుడివి అని రుజువు చేసుకో. సుంఠవి నువ్వు మాట్లాడేదేంటి? నువ్వు బహిష్కరిస్తున్నా అనకూడదు కదా.
ఆయన ఏకంగా భారతీ తీర్థ స్వామి వారిని రాజమండ్రి రండి కూర్చుందాం చర్చకు అంటున్నారు.
ఇప్పుడు నీ బతుకెంత, నీ స్థాయి ఎంత? ఇప్పుడు అన్నవాడికి ఓ బతుకు, ఓ స్థాయి, ఓ స్టాండర్డ్ ఉండాలి కదా. భారతీ తీర్థ స్వామి వారు శృంగేరి వదిలిపెట్టి రారు అని ప్రపంచమంతా తెలుసు.
అవును
ఆయన రాడు అని ధైర్యంతో ఇక్కడ కూర్చొని నువ్వు ఎన్ని మాటలైనా మాట్లాడతావు. ఇంకా కాదు, అయిపోలేదండి.
ఇంకొక రెండు మూడు
శుంఠ అనే పదం వాడటం అది చాలా పెద్ద వ్యాఖ్య, భాష్యం రాయాల్సినటువంటి మాట లలిత్ గారు అడిగింది, మామూలు మాట కాదు అది, పెద్ద భాష్యం రాయాలి. ఇప్పుడు నువ్వు పండితుడు అని రుజువు చేసుకున్నాక బహిష్కరించటమో ఏదో ఒకటి చెయ్యాలి. నువ్వే సుంఠవి అని నేను చెప్తున్నా. నేను శాస్త్రార్థ సభ ఒకటి ఏర్పాటు చేస్తా, వచ్చి ఆ పండితులతోటి శాస్త్ర చర్చ చేసి నేను పండితుణ్ణే అని వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ తీసుకున్నాక అప్పుడు నువ్వు కూడా పండితుల లిస్టులోకి చేరి అప్పుడు మిగతా పండితులతో జగద్గురువులు చేసినటువంటి నిర్ణయం గురించి మాట్లాడదాం. ఇప్పుడు నీ స్థాయి కాదు కదా, శంకరాచార్యుల వారు నీకు ఆ హోదా, ఆ స్థాయి, ఆ స్టాండర్డ్ ఇవ్వలేదుగా. లేని స్టాండర్డ్ తీసుకొచ్చి నెత్తినెందుకు పెట్టుకుంటున్నావు నువ్వు? అది ఇంకొక పెద్ద దోషం. అంతకంటే గొప్ప విషయం, భారతీ తీర్థస్వామి వారు వైశ్యులకి దండం ఇచ్చారు అని స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన.
అవును,
ఎక్కడిచ్చారు? విధుశేఖర భారతీ స్వామి వారికి తప్ప మా నాకు తెలిసి ఇంకెవరికి దండం ఇవ్వలేదు స్వామివారు. వైశ్యులకు దండం ఇచ్చారు అనే ఆరోపణ అబద్ధపు ప్రచారం అవుతుందా కాదా?
ఖచ్చితంగా.
ఎవరో నాలుగు వందలేళ్ల నుంచి వైశ్యులకు ఒక పీఠం ఉందండి. వాళ్ళు పరంపరగా నాలుగు వందల ఏళ్ళుగా చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళు ఎవరో ఎన్నుకొని ఎవరో పీఠం ఇచ్చి వాళ్ళు స్వామివారి దగ్గరకు వస్తే స్వామివారు ఆశీర్వదించాలా, చీపో అని అసహ్యించుకోవాలా?
అలా ఎలా చేస్తారు?
ఇప్పుడు గోవి గోవిందానంద సరస్వతి స్థాయిలో ఉండరు కదా అందరూ.
శంక్
వాళ్ళు అంతటా బ్రహ్మాన్ని చూసేటటువంటి వాళ్ళు. నువ్వు నువ్వు నా ముందరకు వచ్చావు, ఇప్పుడు కాషాయం వేసుకొని చాలామంది వెళ్తున్నారండి.
శంకర్లే చెప్తారు కదా మనీషా పంచకంలో.
ఎవరు వస్తే ఇప్పుడు నువ్వు కాషాయం వేసుకొని ఎందుకు వచ్చావు, పక్కకు జరుగు అంటారా? ఈయనే ఉన్నారు, ఈయన పక్కనే కాషాయంతో వేరే వాళ్ళు ఉన్నారనుకోండి, వేరే సంప్రదాయాలు. ఇప్పుడు దయానంద సరస్వతి సంప్రదాయంలో ఇంకో రకరకాలుగా కాషాయం వేసుకొని చాలా మంది వస్తున్నారు. వాళ్ళు ఎవరిని తిట్టి నువ్వు పో చీ అనలేదు కదా ఈయన.
శంకర సంప్రదాయంలో మనీషా పంచకంలో శంకర్లే రాశారు కదా, చండాలోస్తు ద్విజోస్తు గుర్రేత్యేష మనీషా మమ అంతే.
సతుద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమ. కాబట్టి అనేకమైనటువంటి అంశాలు. ఇప్పుడు స్వామివారు ఇవ్వాల, ఎవరో వచ్చారు, ఆ వచ్చి ఆశీర్వచనం కావాలని ఆయన తీసుకో, ఆశీర్వదిస్తున్నాం వెళ్ళు, నీకేం కావాలో తీసుకో. వీరు కల్పన చేసి వీరు ఆ దండాన్నిచ్చి వీరు ఏర్పాటు చేస్తే దండము శృంగేరి జగద్గురువులు ఇచ్చారు అనేది రుజువు చేసుకోవాలి. ఇంకా శుంఠ అంటానికి చాలా ఇప్పుడు మామూలుగా ఠా గట్టిగా పలకాలి. ఇప్పుడు ఈ శుంఠ గోవిందానంద అంటానికి ఇంకొక గొప్ప ఉదాహరణ చెప్తా. శృంగేరి వెళ్ళాడు. శారదా అమ్మవారు మా స్వర్ణహంపికి వచ్చేస్తున్నారు, వచ్చే సంవత్సరం ఇదంతా శ్మశానంలాగా ఉంటుంది, ఇక్కడ ఏం జరగదు శృంగేరిలో. ఎంత నోరు దూల కాకపోతే ఏది పడితే అది మాట్లాడటం, ఎంత పడితే అది మాట్లాడటం అన్నాడు. అన్న తర్వాత జరగదు అన్నప్పుడు నువ్వు నిజంగా గొప్ప తపస్సు మహిమ ఉన్న సన్యాసి అయితే నేను భయపడ్డాము, అంత మాట అనేశాడు స్వామివారు, ఈయన మహానుభావుడు అనుకున్నా. కానీ తర్వాత సంవత్సరం ప్రతి సంవత్సరం కంటే ఇంకా ఎక్కువ వైభవంగా శృంగేరిలో అమ్మవారికి ఉత్సవాలు జరిగినాయి. ఆ తర్వాత ఇంకో సంవత్సరం కూడా ఉత్సవాలు జరిగినాయి. రెండు సంవత్సరాలు ఆగకుండా ఉత్సవాలు జరిగినాయి. అంటే ఏమిటి?
ఓము పోయింది.
విషయం లేదనే కదా. ఇప్పుడు విషయం ఉంటే శపించాడండి శృంగేరిని, స్వామివారిని, పీఠాన్ని, అమ్మవారిని కూడా శపించి శాసించేటటువంటి స్థాయిలో ఉన్నటువంటి శుంఠయతి. ఆ మాట నిజం కాలేదుగా. అయ్యుంటే అమ్మో అమ్మో గోవిందానంద అని పటం పెట్టి పూజ చేసేవాడిని. ఇప్పుడు పటం ఎందుకు పూజ పెట్టి పూజ చేస్తా? చేతిలో నీ చేతిలో ఉన్న దండం మారణాయుధం నాయన, అది దండంగా పనికిరాదు, దాన్ని మీ మీద ప్రయోగిస్తే బాగుంటుంది జనాలందరూ అని చెప్పారు. అందుకని నేను మీకు ఇప్పుడు కన్విన్స్ అయిందా నేను చెప్పిన మాటలతోటి? ఎందుకు శుంఠ అన్నాననేది అర్థమైంది కదా.
ఖచ్చితంగా స్వామి,
అది.
అర్థమైంది.